Follicular study అంటే ఏంటి, follicular study ఎందుకు చేస్తాము, ఎవరికి చేయాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ డాక్టర్ గంపల శిరీష. సో ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదామండి. follicular study అంటే మనము ఫాలికిల్ గురించి అంటే ఫాలికిల్ గ్రోత్ ఎలా ఉంది అని మనం స్టడీ చేసేదాన్ని follicular study అంటాం అనమాట. follicular study అంటే మనం ఒక ఫాలికిల్ అంటే మనకేంటి, లైక్ మనకి బ్రాయిలర్ ఎగ్నే ఊహించుకోండి. మనకి egg ఉంటుంది, egg లోపల కొంచెం వైట్ ఉంటుంది, దాని లోపల egg యోక్ ఎల్లో ఉంటుంది అనమాట. అట్లానే హ్యూమన్ బీయింగ్స్ కూడా egg అనేది అలాగే ఉంటుందన్నమాట. కాకపోతే ఎగ్స్ అనేది ఎప్పుడైనా ఏంటి, చిన్న సైజ్ నుంచి కొంచెం కొంచెం సైజ్ పెరుగుతూ ఒక నిర్ణీత సైజ్కి పెరిగిన తర్వాత ఆ egg అనేది రప్చర్ అయిపోయి, అంటే ఈ ఫాలికల్ అనేది రప్చర్ అయిపోయి లోపల ఉన్న మెచ్యూర్డ్ egg అనేది బయటకు రిలీజ్ అవుతుంది అనమాట. సో ఈ సీరియల్గా అంటే ఒక్క scan లో మనకి ఈ ఫాలికల్ ఇంత సైజ్ ఉంది, మళ్ళీ మనకి నెక్స్ట్ ఎంత ఉంది, ovulation టైంకి ఎంత ఉంది అని మనం చెప్పలేం కదా ఒక scan లో చూడగానే. సో మనం సీరియల్గా ఈ ఫాలికల్ని ఎంత సైజ్ ఉంది, ఎలా మెచ్యూర్ అవుతుంది, దీన్ని మెజర్ చేసే స్కాన్స్నే మనం follicular study అంటాం అనమాట. సో follicular study ఎప్పుడు చేస్తాము మనము? 9th or 10th day or 11th day నుంచి స్టార్ట్ చేసి ఫాలికల్ స్లోగా ఎంత సైజ్ పెరుగుతుంది అంటే ఈ 9th day ఎంత ఉంది, 11th day ఎంత ఉంది, 13th day ఎంత సైజ్ ఉంది, మనకు ఒక నిర్ణీత సైజ్కి వచ్చిన తర్వాత మెచ్యూర్డ్ అయ్యేటప్పటికి egg ఎంత సైజ్కి వస్తుంది అని తెలుసుకోవటానికి మనం follicular study చేస్తామన్నమాట. అంటే ఆడవాళ్ళందరికీ egg release అవుతుంది కదా, మనం follicular study ఎవరెవరికి చేయాలి అనే విషయానికి వస్తే నార్మల్గా మనం infertility అని ఎప్పుడు అంటాము, లెస్ దాన్ 35 ఇయర్స్ వాళ్ళకైతే ఒక 1 ఇయర్ వరకు రెగ్యులర్గా ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేసి ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసినా కూడా అందకపోతే మనం infertility అంటాం అనమాట. అదే మోర్ దాన్ 35 ఇయర్స్ వాళ్ళకైతే 6 మంత్స్ వరకు ట్రై చేసి అందకపోతే infertility అంటాం. సో లెస్ దాన్ 35 ఇయర్స్ వాళ్ళకి అయితే మ్యారేజ్ అయిన 1 ఇయర్కి పిల్లలు అందకపోతే ఈ egg release ఉంటుందా లేదా అని చెప్పి follicular study చేస్తాం అనమాట. అదే మోర్ దాన్ 35 ఇయర్స్ వాళ్ళకైతే ఒక 6 మంత్స్ వరకు చూసి అప్పటికి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వకపోతే follicular study చేస్తామన్నమాట. ఈ follicular study ఎలా చేస్తాము అంటే ఇది scan చేసేదే, ఇది అబ్డామిన్ ద్వారా అంటే పొట్ట మీద నుంచి చెయ్యొచ్చు. మెయిన్గా ఏంటి అంటే క్లియర్గా తెలియాలంటే ట్రాన్స్వెజినల్గా అంటే వెజైనా యోని మార్గం ద్వారా చేస్తే క్లియర్గా తెలుస్తుంది అన్న ఉద్దేశంతో మెయిన్గా ట్రాన్స్వెజినల్గా ఈ follicular study చేస్తారనమాట. ఈ ఫాలికల్ ఎంత సైజ్కి వచ్చిన తర్వాత మెచ్యూర్ అవుతుంది అనే విషయానికి వస్తే ఫాలికల్ స్లోగా గ్రోత్ అవుతూ అవుతూ మనకి 20 నుంచి 22 mm వచ్చిన తర్వాత ఫాలికల్ అనేది రప్చర్ అయ్యి egg release అవుతుంది అనమాట.
ఇంకొకటి, ఫాలికిల్ మెచ్యూర్ అయింది కాబట్టి అందులో ఖచ్చితంగా egg ఉండాలని లేదు. కొన్ని కండిషన్స్, కొంతమందికి hormones imbalance, irregular cycles, pcod ఉన్న వాళ్ళకి ఏంటి, ఫాలికిల్ పెరుగుతుంది కానీ అందులో egg లేకుండా కూడా ఉండొచ్చు అనమాట. అంటే egg రప్చర్ అనేది ఉండకుండా ఆ ఫాలికిల్ అలాగే ఇంకా కావాల్సిన సైజ్ కంటే ఇంకెక్కువ సైజ్ పెరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఈ ఫాలికల్ అనేది కరెక్ట్గా పెరుగుతుందా లేదా, egg మెచ్యూర్ అవుతుందా లేదా, egg release అవుతుందా లేదా అని చెప్పి మనం ఈ సీరియల్ స్కాన్స్లో చూసుకుంటాం అనమాట. సో ఒక నిర్ణీత సైజ్కి పెరిగింది ఫాలికల్, దానివల్ల మనకు ఉపయోగం ఏంటి, దాన్ని తెలుసుకోవటం వలన దానివల్ల ఉపయోగం ఏంటి అంటే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ ట్రై చేస్తున్న వాళ్ళకి అయితే ఈ నిర్ణీత సైజ్కి egg release టైంకి పెరిగిన తర్వాత, లేకుంటే egg release అయిన సిమ్టమ్స్ scan లో కనిపించిన తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి, అంటే ఆ టైంలో భార్యాభర్తలు ఇంటర్కోర్స్లో పార్టిసిపేట్ చేస్తే ప్రెగ్నెన్సీ అందే ఛాన్స్ ఉంటుంది. అదే మనకి ovulation ఇండక్షన్ అంటే egg release కోసం మనం సపోర్ట్ మెడిసిన్స్ ఎప్పుడైతే పెడతామో ఈ మెడిసిన్స్కి రెస్పాన్స్ ఎలా ఉంది అనేది ఒకటి అర్థమవుతుంది. ఆర్ఎల్స్ ఏంటి అంటే కొంతమందికి ఐయుఐ చేస్తారు కదా, ఐయుఐ చేయటానికి కూడా కరెక్ట్గా ఈ egg release టైంలో ఐయుఐ చేస్తే ఐయుఐ సక్సెస్ ఛాన్స్ ఉంటుంది. అండ్ ఐవీఎఫ్ కేసెస్లో ఏంటి, టెస్ట్ ట్యూబ్ బేబీస్ ఐవీఎఫ్ చేసేటప్పుడు ఏంటి, ఆ ఎగ్ని ఎక్స్ట్రాక్ట్ చేయడానికి టైమింగ్ తెలుసుకోవడానికి కూడా follicular study చేస్తామన్నమాట. ఈ follicular study వల్ల ఏమైనా ఇబ్బంది ఉంటుందా, పెయిన్ ఉంటుందా అంటే పెయిన్ కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు follicular study వలన. సో ఈ ఫాలికల్ కాకుండా ఇంకా ఏమైనా తెలుస్తుందా ఈ ఫాలిక్యులర్ స్టడీలో అంటే మెయిన్గా endometrium చూస్తామన్నమాట. endometrium ఏంటి, మనకి బేబీ అంటే ఫర్టిలైజేషన్ అయిన తర్వాత ఒకవేళ ప్రెగ్నెన్సీ ఫామ్ అయితే ఇంప్లాంటేషన్ అవ్వటానికి endometrium అనేది ప్రాపర్గా, endometrium బెడ్ ప్రాపర్గా ఉంటేనే అక్కడ వచ్చి ఈ శాక్ అనేది ఇంప్లాంట్ అవ్వటానికి ఉంటుందన్నమాట ఛాన్సెస్. సో endometrium గ్రోత్ అనేది ప్రాపర్గా ఉందా అంటే endometrium ట్రిపుల్ లైన్ కనిపిస్తుందా, మెయిన్గా endometrium థిక్నెస్ అనేది అట్లీస్ట్ 7.5 to 8 mm వరకన్నా ఉంటే endometrium బెడ్ అనేది ఫేవరబుల్గా ఉంటుందన్నమాట ఇంప్లాంటేషన్కి. సో మన ఫాలిక్యులర్ స్టడీలో ఫాలిక్యుల్తో పాటు endometrium సైజ్ కూడా చూసుకోవడానికి యూజ్ అవుతుందన్నమాట. సో follicular study అనేది ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ అందటం కష్టమవుతుంది అనటానికి egg ఎలా రిలీజ్ అవుతుంది, egg మెచ్యూర్ అవుతుందా లేదా అని తెలుసుకోవడానికి చేసే సీరియల్ scan ని follicular study అంటాము. ఇది చేయటం వల్ల ఏంటంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి ప్రాపర్గా యూజ్ అవుతుంది అనమాట. ఓకేనా, thank you.